జై శ్రీరామ్ అండి అందరికీ. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణము 55వ సర్గ చెప్పుకుందాము. శ్రీ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము 55వ సర్గము. ఈ సర్గలో ఏం చెప్తారు అంటే, విశ్వామిత్రుడు పరమశివుని అనుగ్రహముచే అస్త్రబలమును సంపాదించి వశిష్ఠాశ్రమమును ధ్వంసము గావించుట, వశిష్ఠ మహర్షి తన బ్రహ్మదండముతో ఆయనను ఎదుర్కొనుట ఇత్యాది విషయాన్ని ప్రస్తావిస్తారండి. సవివరంగా చూద్దాము. 1వ శ్లోకం. తతస్తాన్ ఆకులాన్ దృష్ట్వా విశ్వామిత్రాస్త్రమోహితాన్ వశిష్ఠ చోదయామాస కామదుక్ సృజయోగతః. 1వ శ్లోకం తాత్పర్యము: విశ్వామిత్రుని అస్త్ర ప్రభావముచే వ్యాకుల పాటునకు లోనైన ఆ సైనికులను చూసి వశిష్ఠుడు, ఓ కామధేను, నీ యోగ మహిమచే వీరులైన సైనికులను సృష్టింపుము అని ఆ ధేనువును ప్రోత్సహించెను. నిన్నటి సర్గలో విశ్వామిత్ర మహారాజు గొప్ప అస్త్రశస్త్రాలను ప్రయోగించడం వల్ల కామధేను సృష్టించిన సైనికులందరూ అంతరించిపోయారు కదండి, చెల్లా చెదరైపోయారు. అది చూసి ఇప్పుడు వశిష్ఠ మహర్షి ఇంకొంతమంది సైనికుల్ని సృష్టించు అని కామధేనువుని ప్రోత్సహించాడు. 2, 3 శ్లోకాలు. తస్యాహుంబారవాజ్జాతాః కాంబోజా రవిసన్నిభాః ఊదసస్త్వదః సంజాతాః పప్లవాః శస్త్రపాణయః యోనిదేశాచ్చ యవనా శకృద్దేశాత్ శకాస్తదా రోమకూపేషు చ మ్లేచ్ఛా హారీతాః సకిరాతకాః. 2, 3 శ్లోకాల తాత్పర్యము: ఆ ధేనువు హూంబారావము నుండి సూర్య తేజస్సు గల కాంబోజులు, పొదుగు నుండి శస్త్రములను ధరించిన పప్లవులు పుట్టుకొని వచ్చిరి. యోని ప్రదేశము నుండి యవనులు, పురీష ప్రదేశము నుండి శకులు, రోమకూపముల నుండి మ్లేచ్ఛులు, హారీతులు, కిరాతులు ఉద్భవించిరి. మళ్ళీ ఆ కామధేనువు రకరకాలైనటువంటి గొప్ప సైనికుల్ని సృష్టించింది. 4వ శ్లోకం. తైస్తైర్నిషూదితం సర్వం విశ్వామిత్రస్య తత్క్షణాత్ సపదాతి గజం సాశ్వం సరథం రఘునందన. 4వ శ్లోకం తాత్పర్యము: ఓ రఘునందన, ఆ పప్లవాది సైనికులచే విశ్వామిత్రుని చతురంగ బలములన్నీయును తత్క్షణమే నేలపాలయ్యెను. ఈ కామధేనువు సృష్టించినటువంటి రకరకాలైనటువంటి గొప్ప సైనికుల వలన విశ్వామిత్రుని చతురంగ బలములన్నీ కూడా నశించిపోయాయి, ఆ క్షణమే నశించిపోయాయి. 5వ శ్లోకం. దృష్ట్వా నిషూదితం సైన్యం వశిష్ఠేన మహాత్మనా విశ్వామిత్ర సుతానాం చ శతం నానావిధాయుధం అభ్యధావత్ సుసంక్రుద్ధం వశిష్ఠం జపతాంబరం.
ఐదవ శ్లోకం తాత్పర్యము. మహాత్ముడైన వశిష్ఠుని కారణముగా తమ సైన్యములు అన్నియును మసియైపోగా విశ్వామిత్రుని 100 మంది సుతులను మిక్కిలి క్రుద్ధులై వివిధములగు ఆయుధములను చేతబట్టి తపోధనుడైన వశిష్ఠునిపై దాడి చేసిరి. విశ్వామిత్ర మహారాజు కుమారులు 100 మంది తమ సైన్యమంతా నేలపాలైపోవడం చూసి తట్టుకోలేక కోపంతో వశిష్ఠ మహర్షి పైన దాడి చేశారు. 6, 7 శ్లోకాలు. హూంకారేణైవ తాన్ సర్వాన్ దదాహ భగవాన్ ఋషిః తే సాశ్వరథాపాదాత వశిష్ఠేన మహాత్మనా భస్మీకృతా ముహూర్తేన విశ్వామిత్రసుతాస్తథా. 6, 7 శ్లోకాల తాత్పర్యము. పూజ్యుడైన ఆ మహర్షి ఒక్క హుంకారముతో వారిని అందరినీ భస్మమునర్చెను. విశ్వామిత్రుని పుత్రులతో పాటు వారి చతురంగ బలములను మహాత్ముడైన వశిష్ఠుని వలన క్షణకాలములో బుగ్గియైపోయెను. ఈ 100 మంది కుమారులు వశిష్ఠ మహర్షి పైన దాడి చేయగానే ఆయన ఒక్క హూంకారం చేశారు, అంతే. ఆ హూంకారానికే ఆ 100 మంది కూడా భస్మమైపోయారు. అంతేకాకుండా విశ్వామిత్ర మహర్షి చతురంగ బలం కూడా భస్మమైపోయింది కేవలం క్షణకాలంలోనే. 8 నుంచి 10 శ్లోకాలు. దృష్ట్వా వినాశితాన్ పుత్రాన్ బలం చ సుమహాయశాః సవ్రీడచింతయావిష్టో విశ్వామిత్రో భవత్తదా. సముద్ర ఇవ నిర్వేగో భగ్నదంష్ట్ర ఇవోరగః ఉపరక్త ఇవాదిత్యః సద్యో నిష్ప్రభతాం గతః. హతపుత్ర బలో దీనో లోనపక్ష ఇవ ద్విజః హతదర్పో హతోత్సాహో నిర్వేదం సమపద్యత. 8 నుంచి 10 శ్లోకాల తాత్పర్యము. తన 100 మంది కుమారులను సమస్త బలములను నశించిపోవుట చూసి సుప్రసిద్ధుడైన విశ్వామిత్రుడు సిగ్గుపడి మిగుల చింతాక్రాంతుడయ్యెను. సముద్రుని వలె అతని వేగము చల్లారెను. అతడు కోరలు తీసిన పాము వలె శక్తిహీనుడాయెను. రాహుగ్రస్త సూర్యుని వలె వెంటనే తేజోవిహీనుడయ్యెను. 100 మంది పుత్రులను సమస్త బలములను నశింపగా రెక్కలు తెగిన పక్షి వలె దీనుడయ్యెను. అతని గర్వము అణిగెను, ఉత్సాహము నీరుగారెను, నిర్వేదము ఆవరించెను. ఇప్పటి వరకు తను అహంకారంతో యుద్ధం చేశాడు కదండి, తన బలం పోయింది పూర్తిగా, గర్వం కూడా పోయింది. ఎందుకంటే చతురంగ బలం నశించింది, 100 మంది పుత్రులు నశించిపోయారు. వశిష్ఠుని తపశ్శక్తి ముందు ఇతని శక్తి ఏమాత్రము కూడా పనిచేయలేదన్నమాట. అప్పుడు కామధేను చెప్పింది కదండి, మీ బ్రాహ్మణుని శక్తి ముందు క్షత్రియుని శక్తి గొప్పది కాదు, మీ తపశ్శక్తి గొప్పది అని. అదే నిజమైందనమాట. తన గర్వం అంతా అణిగిపోయింది, ఇంకా యుద్ధం చేయాలని ఉత్సాహం లేదు, నిర్వేదం ఆవరించింది.
11వ శ్లోకం. స పుత్రమేకం రాజ్యాయ పాలయేతి నియుజ్య చ పృథివీం క్షత్రధర్మేణ వనమేవాన్వపద్యత. 11వ శ్లోకం తాత్పర్యము. క్షాత్రధర్మమును అనుసరించి ఈ పుడమిని పాలింపుము అని విశ్వామిత్రుడు ఒక కుమారునకు రాజ్యభారమును అప్పగించి వనములకేగెను. తన రాజ్యభారాన్నంతా ఒక కొడుక్కి అప్పగించేసి తను అడవులకు వెళ్ళిపోయాడు. 12వ శ్లోకం. స గత్వా హిమవత్పార్శ్వం కిన్నరోరగ సేవితం మహాదేవ ప్రసాదార్థం తపస్తేపే మహాతపాః. 12వ శ్లోకం తాత్పర్యము. కిన్నరులు నాగులు సంచరించునట్టి హిమవత్ పర్వత ప్రాంతములకు చేరి ఆ విశ్వామిత్రుడు పరమేశ్వరుని అనుగ్రహం పొందుటకై తపస్సు చేయసాగెను. ఈ విశ్వామిత్ర మహారాజు ఎక్కడికి వెళ్ళాడండి? రాజభారాన్ని కుమారుడికి అప్పగించేసి హిమవత్ పర్వతానికి చేరి అక్కడ పరమేశ్వరుని అనుగ్రహం కోసం తీవ్ర తపస్సు చేశాడు. 13, 14 శ్లోకాలు. కేనచిద్వదః కాలేన దేవేశో వృషభధ్వజః దర్శయామాస వరదో విశ్వామిత్రం మహాబలం. కిమర్థం తప్యసే రాజన్ బ్రూహి యత్ తే వివక్షితం వరదోస్మి వరో యస్తే కాంక్షితః సోభిధీయతాం. 13, 14 శ్లోకాల తాత్పర్యము. పిమ్మట కొంతకాలమునకు వృషభధ్వజుడు వరదుడు అయిన పరమశివుడు మిక్కిలి పట్టుదల గల విశ్వామిత్రునకు దర్శనమిచ్చి ఇట్లా నేను, ఓ రాజా, నీవు ఎందులకు తపస్సు చేయుచుంటివి? నీ కోరికను తెలుపుము. నీ ఎడ ప్రసన్నుడనైతిని. నీ అభిమతమును ప్రకటింపుము. ఇప్పుడు ఆయన చాలా కాలం తీవ్ర తపస్సు చేశాడనమాట. అలా కొంతకాలం గడిచిన తర్వాత పరమశివుల వారు విశ్వామిత్రుని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యి నువ్వు ఎందుకు తపస్సు చేస్తున్నావు, నీ కోరిక ఏంటో చెప్పు అని అడుగుతున్నారు. 15వ శ్లోకం. ఏవ ముక్తస్తు దేవేన విశ్వామిత్రో మహాతపాః ప్రణిపత్య మహాదేవం ఇదం వచనమబ్రవీత్. 15వ శ్లోకం తాత్పర్యము. మహాతపస్వి అయిన విశ్వామిత్రుడు మహాదేవుని ప్రసన్న వచనములను విని ఆయనకు ప్రణమిల్లి ఇట్లు విన్నవించుకొనెను. విశ్వామిత్రుడు పరమశివుల వారికి నమస్కారం చేసి ఈ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తారో చూద్దాం, ఏం కోరిక అడుగుతారో చూద్దాం. 16 నుంచి 18 శ్లోకాలు. యది తుష్టో మహాదేవ ధనుర్వేదో మమానఘ సాంగోపాంగోపనిషదః సరహస్యః ప్రదీయతాం. యాని దేవేషు చాస్త్రాణి దానవేషు మహర్షిషు గంధర్వయక్ష రక్షస్సు ప్రతిభాంతు మమానఘ. తవ ప్రసాదాద్భవతు దేవదేవ మమేప్సితం ఏవమస్త్వితి దేవేశో వాక్యముక్త్వా గతస్తదా.
16 నుంచి 18 శ్లోకాల తాత్పర్యము. ఓ పరమేశ్వర, నా తపస్సు నీ మెప్పు బడిసినచో సాంగోపాంగముగా ధనుర్విద్యను ఉపనిషద్ రహస్యములను నాకు ప్రసాదింపుడు. దేవతలు, దానవులు, మహర్షులు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు మొదలగు వారి యందు గల అస్త్రపటిమ నాకును అబ్బునట్లు అనుగ్రహింపుడు. ఓ దేవదేవ, ఇదే నా కోరిక అని అడిగాడు. అంతటా పరమశివుడు అట్లే అగుగాక అని పలికి అంతర్ధానమయ్యాడు. విశ్వామిత్ర మహారాజు ఇప్పుడు ఏం కోరిక అడిగాడండి? ధనుర్విద్యను, ఉపనిషద్ రహస్యాల్ని ప్రసాదించండి. అంతేకాకుండా దేవతలు, దానవులు, మహర్షులు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు వీళ్ళందరికీ యుద్ధం చేసేటువంటి శక్తి, ఏమేమి అస్త్రాలు ఉంటాయో, వాళ్ళకున్న అస్త్ర విద్య, అస్త్ర పటిమ అదంతా కూడా నాకు కూడా వచ్చేలాగా అనుగ్రహించమని కోరిక కోరాడు. ఆ పరమశివుల వారు అట్లే అని చెప్పి తదాస్తు అని చెప్పి అక్కడి నుంచి మాయమైపోయాడు. 19వ శ్లోకం. ప్రాప్య చాస్త్రాన్ని రాజర్షిః విశ్వామిత్రో మహాబలః దర్పేణ మహతా యుక్తో దర్పపూర్ణో భవత్తదా. 19వ శ్లోకం తాత్పర్యము. మహాబలశాలియు రాజర్షియు అయిన విశ్వామిత్రుడు సహజముగానే గర్వము కలవాడు. దివ్యాస్త్రములను పొందుట వలన ఆయన గర్వము ఇంకనూ అధికమాయెను. ఇంకేముందండి, ఆయన ముందే కొంచెం గర్విష్టి, ఇప్పుడు దివ్యాస్త్రములు పొందాడు కదా, ఆయన గర్వం ఇంకొంచెం పెరిగింది. 20వ శ్లోకం. వివర్ధమానో వీర్యేణ సముద్ర ఇవ పర్వణి హతమేవ తదా మేనే వసిష్ఠం ఋషి సత్తమం. 20వ శ్లోకం తాత్పర్యము. పర్వకాలములయందు సముద్రము వలె పరాక్రమ వృద్ధితో అతడు పొంగిపోయెను. అప్పుడతడు ఇక ఋషీశ్వరుడైన వశిష్ఠుడు హతుడైనట్లే అని తలపోసెను. ఆ గర్వంలో నేను అస్త్రాల్ని పొందాను అనే ఆనందంలో పొంగిపోయాడనమాట. పొంగిపోయి ఇంకా వశిష్ఠుడు నా చేతిలో అయిపోయాడు అనుకున్నట్లుగా ఆలోచించాడు, అనుకున్నాడు అనమాట. 21 నుంచి 24 శ్లోకాలు. తతో గత్వాశ్రమపదం ముమోచాస్త్రాణి పార్థివః యైస్తత్ తపోవనం సర్వం నిర్దగ్ధం చాస్త్రతేజసా ఊదీర్యమానమస్త్రం తత్ విశ్వామిత్రస్య ధీమతః దృష్ట్వా విప్రధృతాः సర్వే మునయః శతశోతిషః వసిష్ఠస్య చ యే శిష్యాః తదైవ మృగపక్షిణః విద్రవంతి భయాద్భీతా నానాదిగ్భ్యః సహస్రశః. వసిష్ఠాశ్రమపదం శూన్యమాసీన్ మహాత్మనః ముహూర్తమివ నిశ్శబ్దం ఆసీదిరిణ సన్నిభం.
21 నుంచి 24 శ్లోకాల తాత్పర్యము. పిమ్మట ఆ రాజు వశిష్ఠుని ఆశ్రమమునకు వెళ్ళి తన అస్త్రములను ప్రయోగించెను. ఆ అస్త్రముల దాటికి ఆ తపోవనం పూర్తిగా దగ్ధమైపోయెను. శక్తిమంతుడైన విశ్వామిత్రుడు అట్లు అస్త్రములను ప్రయోగించుచుండుట చూసి మునులందరూ, వశిష్ఠుని శిష్యులు గుంపులు గుంపులుగా నలుదిక్కులకు పరుగులు తీసిరి. అట్లే వేల కొలది మృగములు, పక్షులు భయభ్రాంతులకు లోనై పారిపోయెను. మహాత్ముడైన వశిష్ఠుని ఆశ్రమమునందలి వృక్షములు, పొదలు ధ్వంసము కాగా అది శూన్యమయ్యెను. క్షణములో ఆ ప్రదేశమంతయును ఊషర క్షేత్రమును తలపింపచేసెను. అందు నిశ్శబ్దము తాండవించెను. ఇలా అస్త్రాల్ని పొందాడో లేదో విశ్వామిత్ర మహారాజు ఇంకా మళ్ళీ వశిష్ఠుని ఆశ్రమం పైకి వెళ్ళి క్షణకాలంలో దాడి చేసి అంతా కూడా ధ్వంసం చేశాడనమాట. అక్కడ నివసించేటువంటి మునులు, శిష్యులు అందరూ కూడా గుంపులు గుంపులుగా నలుదిక్కులకి పరుగులు పెట్టారు. మృగాలు, పక్షులు అన్నీ కూడా భయభ్రాంతులకు లోనై పారిపోయాయి. నిశ్శబ్దంగా ఉందన్నమాట. క్షణకాలంలో అంతా పాడు చేసేశాడు. 25వ శ్లోకం. వదతో why వశిష్ఠస్య మా భైరితి ముహుర్ముహుః నాశయామ్యద్య గాధేయం నీహారమివ భాస్కరః. 25వ శ్లోకం తాత్పర్యము. అంతట వశిష్ఠ మహాముని భయపడకుడు, భయపడకుడు, సూర్యుడు మంచును వలె ఈ క్షణముననే విశ్వామిత్రుని అంతరింపజేసెదను అని అభయవచనములను పలుకుచున్నను వారి పారిపోవుచునే ఉండిరి. అప్పుడు వశిష్ఠ మహర్షి వచ్చి అందరూ పరుగు పెడుతున్నారు కదండి, వాళ్ళందరికీ భయపడకండి, భయపడకండి అని చెప్తున్నారు. సూర్యుడు వస్తే మంచు కరిగిపోతుంది కదండి, అలాగా ఈ విశ్వామిత్రుణ్ణి నేను ఇప్పుడే అంతరింపచేస్తాను అని అభయం ఇస్తున్నా కూడా ఆయన పలుకుల్ని ఎవ్వరూ పట్టించుకోకుండా పారిపోతున్నారు అక్కడి నుంచి. 26వ శ్లోకం. ఏవ ముక్త్వా మహాతేజా వశిష్ఠో జపతాంబరః విశ్వామిత్రం తదా వాక్యం సరోషం ఇదమబ్రవీత్. 26వ శ్లోకం తాత్పర్యము. జపతప సంపన్నుడును మహాతేజస్వియు అయిన వశిష్ఠుడు క్రుద్ధుడై విశ్వామిత్రునితో ఇట్లు పలికెను. ఇప్పుడు వశిష్ఠ మహర్షికి చాలా కోపం వచ్చింది. ఆ కోపంలో అతను ఈ విధంగా పలుకుతున్నాడు. అతను ఎలాంటి వాడు? జపతప సంపన్నుడు, గొప్ప మహర్షి కదండి. మహర్షి అనడం కన్నా బ్రహ్మర్షి అనడం సరిగ్గా సరిపోతుంది. 27, 28 శ్లోకాలు. ఆశ్రమం చిర సంవృద్ధం యద్వినాశితవానసి దురాచారోసి తం మూఢా తస్మాత్ త్వం న భవిష్యసి ఇత్యుక్త్వా పరమక్రుద్ధో దండముద్యమ్య సత్వరః విధూమమివ కాలాగ్నిం యమదండమివాపరం. 27, 28 శ్లోకాల తాత్పర్యము. ఓ మూర్ఖుడా, ఎంతో కాలము నుండి పూల మొక్కలతో ఫలవృక్షములతో వృద్ధి పొందుచు కలకలలాడుచున్న ఈ వనవాటికను ధ్వంసమునర్చిన దురాచారుడవు నీవు. ఇక నీకు నూకలు చెల్లినట్లే అని పలికి క్రోధావేశముతో వెంటనే పొగలేని ప్రళయాగ్ని వలెను మరి ఒక యమదండము వలెను ఒప్పుచున్న భయంకరమైన తన బ్రహ్మదండమును చేబూని నిలిచెను. ఈ వనం పూల మొక్కలతో ఫలవృక్షాలతో ఎంతో కలకలలాడుతూ ఉండేది. అంతా పాడు చేసేసావు అని పలికి ఎంతో కోపంతో ప్రళయాగ్ని వలె మరి ఒక యమదండం వలె భయంకరమైన తన బ్రహ్మదండాన్ని చేతిలోకి తీసుకొని నిలబడ్డాడు. చూద్దాం తర్వాత ఏం జరుగుతుందో. ఇదండి 55వ సర్గ. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే పంచపంచార్ష సర్గః. రేపు 56వ సర్గలో కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.